కార్తీక దీపం సీరియల్లో అయితే ఇంకా పారిజాతంకి నిన్నటి ఎపిసోడ్లో అయితే నీ చేత తాతయ్య చేతే నిన్ను ఈ రౌండ్ గీతలో నిన్ను నిలబెడతాను కరెక్ట్గా తొమ్మిది గంటలకు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా రాత్రి అంతా క్షుద్ర పూజలు చేసే మాదిరి అయితే ఇంకా ఆలోచించి తను ఏమేం ప్లాన్లు వేయాలో అన్నీ చేసి రెడీగా తొమ్మిదో గంటకి ఇంకా కార్తీక్ వస్తాడు అనంగా అక్కడ గేట్ దగ్గర నిల్చొని ఉంటుంది. ఏంటి పారు ఇలా అయిపోయినావు, రాత్రంతా దెయ్యం సినిమాలు ఏమైనా చూసావా అని చెప్పనంటే, దెయ్యం సినిమాలు కాదు, రాత్రంతా బాగా బాగా ఆలోచించి నువ్వు రేపు మా ఆయన దగ్గర ఎలా మీ తాతయ్య దగ్గర నన్ను ఎలా నిల్చోపెడతావా అని నిన్ను ఎదుర్కోవాలని చెప్పని చేశాను. అయినా నా గురించి నీకు ఏం తెలుసురా, మీ నాన్నని ఈ పెళ్ళికి ఒప్పించే ప్లాన్లని చేసింది నేనే, అలాగే జ్యోత్స్న నీ భార్య మెడలో నుంచి తాళి తెంపేలా చేసింది కూడా నేనే, ఇవన్నీ నేను చేసి ఇప్పుడు చూసావా నా గురించి తక్కువ అనుకుంటున్నావు నువ్వు, నువ్వు ఛాలెంజ్ చేసావు అంటే కార్తీక్ అయితే మాత్రం లేదులే పారు నేను ఏదేదో ఊరికే అన్నాను అవన్నీ వదిలేసి అంటే, ఏయ్ నువ్వు ఊరికే అన్నా నేను మాత్రం సీరియస్గానే తీసుకున్నా, మీ తాతయ్య చేత నన్ను ఎలా తోపిస్తావు చూస్తానని చెప్పని కార్తీక్ని అయితే గెంటేస్తుంది.